Praise the Lord. 2024వ సంవత్సరంలో ఆఖరి రోజు డీసెంబర్ 31వ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనం. నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, 2024 ముగింపు నీ దుఃఖ దినములు సమాప్తములైనవి అని దేవుడు తన వాక్కు ద్వారా రూఢిగా తెలియజేస్తున్నాడు. ఈ సంవత్సరము కొందరికి ఇష్టముగాను కొందరికి కష్టముగాను జరిగి ఉండవచ్చు. అయితే కాలగతులు ఆయన వశములో ఉన్నవి. దేవుని మీద ఆధారపడి నడుస్తున్న మనకు ఏ సంవత్సరమైనా ఆయన ఇచ్చిన జీవ కిరీటమే. సంవత్సరములు జరుగుచుండగా ఆయన కృప ఎన్నడూను వీడిపోలేదు. మన పుట్టుక నుండి ఎన్నో కష్టాలను ఎదుర్కొని నష్టములను చవిచూచాము. అలాగే ఆయన ఇచ్చిన బహుమతులు పొంది ఉన్నాము, అనుభవించాము, సాక్షులుగా నిలబడ్డాము. అయితే కొందరికి దుఃఖ దినములుగా 2024 సంవత్సరం గడిచి ఉండవచ్చు. అయితే ఒక్క దినమునైనను యేసుక్రీస్తు నిన్ను నన్ను మర్చిపోలేదు. ఎన్ని గండములు ఆపదలు వచ్చినా అవలీలగా దాటింప చేసి ఉన్నాడు. అలాగే దేవుడు ఈరోజు ఏర్పాటు చేసిన ఈ వాక్య వాగ్దానము దుఃఖ దినములు సమాప్తమైనవని ఈ మాట నిరాశ నిస్పృహలో ఉన్నవారికి ఎంతో ఆదరణ ఇచ్చి స్వాంతన చేకూరుస్తుంది. కనుక నిన్ను నిత్యమైన వెలుగుగా ప్రకాశింపచేసి వెలిగిస్తానని వాగ్దానం చేస్తూ ఈ లోకమునకు వెలుగై ఉన్నాను. నా ద్వారా మీరును వెలిగింపబడి వెలుగు సంబంధులుగా ఉండి చీకటి అనే కష్ట నష్టములను, బాధలు, ఇబ్బందులు, ఇరుకులను పారద్రోలుకోవాలి. ఆయన భరోసా ఇస్తూ ముందుకు నడిపించుచున్నాడు. అయితే మనం నిత్యము నిలుచు సియోను కొండవలె స్థిరంగా దేవునిపై ఆధారపడితే ఒక దారిలో నుండి వచ్చే సైతాను శోధనలు మనపై ఉండే దేవుని శక్తిని చూచి ఏడు దారుల నుంచి పారిపోతాయి. అంతటి దేవుని మహిమను మనము కలిగి ఉండాలి, దేవునిపై ఆధారపడాలి. కావున దిగులు చెందవద్దు, జడియవద్దు, నీ దుఃఖ దినములు సమాప్తమైనవి. 2024లో ఆవరించిన దుఃఖ దినములను పారద్రోలి వెలుగుగా 2025వ సంవత్సరమును రూపాంతరము చెందించి రాబోయే నూతన సంవత్సరంలో అనుగ్రహించి తన కృపా వాత్సల్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరతను తీర్చి గొప్ప బహుమతులను, దీవెనలు, ఆశీర్వాదములు మెండుగా నింపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
జీవమా యెహోవా నీకు చేసిన మేళ్ళన్ మరువాకు. జీవమా యెహోవా నీకు చేసిన మేళ్ళన్ మరువాకు. నీవు చేసిన పాతకంబులను మన్నించి జబ్బు లేవియున్లే కుండజేయును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా.